అందరికీ తెలుసు, పొద్దున ఓ వైల్డ్ ఎలిఫెంట్ వచ్చి చాలా హల్చల్ చేసింది మన పలమనేరు టౌన్లో. దాన్ని చాలా ఆ, కష్టపడి ఒక ఐదారు గంటలు కష్టపడి దాన్ని ఆ, మరి అడవిలోకి మరి డ్రైవ్ చేయడం జరిగింది. ఇవి ఇప్పటికీ ఆ, డిప్యూటీ సీఎం గారి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు కుంకి ఎలిఫెంట్స్ కూడా ఇటు తీసుకొచ్చి ఇంకా ఈ, ఆ, టౌన్లోకి రాకోకుండా దాన్ని తరమాలని చెప్పి ఇక్కడ మన కుంకి ఎలిఫెంట్స్ కూడా తీసుకొచ్చాము. ఏమన్నా ఎటువంటిది మరి ఆ ఎలిఫెంట్ ఏమన్నా మరి ఊర్లోకి వస్తుందేమో అని చెప్పి ముందు జాగ్రత్తగా ఎస్పెషల్లీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతోనే ఇక్కడ కుంకి ఎలిఫెంట్స్ని తెచ్చి తెచ్చిపెట్టాము. ఇంకా ఇక మీదట అట్లాంటి ఆ, చెప్పుకోలేని స- సంఘటనలు ఇంకా ఏమి జరగకుండా అరికట్టాలని చెప్పి చాలా దృఢ నిశ్చయంతో పనిచేస్తున్నామండి. Thank you. వచ్చేప్పుడు మన టౌన్లో, మన పలమనేరు టౌన్లో చాలా హల్చల్ ఆ, రేపింది. దీనికి మాప్ కూడా అంటే సుమారు రెండు వేలు మూడు వేల మంది ఈ హైవే మీదకి వచ్చి దాన్ని చూడటము, మేము చూడాలా అని చాలా జిజ్ఞాసతో వచ్చారు. కానీ చాలా డేంజరస్ సిచ్యుయేషన్లో ఉన్నది. ఈరోజు చాలా కష్టపడి దాన్ని మనము లోపలికి తరిమినాము. కాకపోతే ప్రజలు కూడా మాకు చాలా సహకరించాలి. ఎప్పుడైతే వైల్డ్ ఎలిఫెంట్ వచ్చిందంటే మా యొక్క ఆదేశాలకు వార్నింగ్స్ కొద్దిగా మీరు తప్పకుండా పా పాటిస్తే మీకు ప్రా మీకు ప్రాణహాని ఏమి ఉండకుండా, ప్రాణ నష్టం ఏమి లేకుండా ఉంటుంది. మేము ఈరోజు చాలా కష్టపడి మా స్టాఫ్ మా స్టాఫ్ని అటాక్ చేసిందే కానీ పబ్లిక్ ఏం కాకోకుండా చాలా చాకచక్యంగా చాలా ఇబ్బంది పడి చాలా ఇదితో చే దాన్ని డ్రైవ్ చేయగలిగినాము. ఇక మీదట ఇట్లాంటివన్నీ ప్రజలు మీరు మాకు సహకరించాలా, సహకరించకపోతే చాలా ప్రాణ నష్టం అయితే ఉంటుంది. ఇటువంటి సిచ్యుయేషన్స్ ఎప్పుడు తీసుకొని రావద్దని పలమనేరు టౌన్ అందరి ప్రజలకి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ, స- మేము నమ నమస్కరించి ప్రతి ఒక్కరికి నమస్కరించి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు ప్లీజ్ ప్రజలంతా మాకు సహకరించాలని కోరుతున్నాము.
సుకుమార్ గారికి ఇప్పుడే ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారని తెలిసింది. Internal damage, internal organ damage, తర్వాత ఇంటర్నల్ బ్లీడింగ్ ఉందని చెప్తున్నారు. తర్వాత వెళ్ళి మేము మేము కూడా పోయి చూసుకొని రావాలా.
సార్, ఒంటరి ఏనుగుని ఇవి అరికడతాయి ఇప్పుడు.
అది వస్తే కంపల్సరీ ఆ వైల్డ్ ఎలిఫెంట్ బయటకు వచ్చేటంటే ముందే మనమే కుంకి ఎలిఫెంట్స్ పసిగట్టి, దాని వాసన పసిగట్టి అది రానికోకుండా చేస్తాం. మార్నింగ్ ఒక అడవి ఏనుగు మన పలమనేరు గంగవరం మండలం ఏరియాలో వచ్చేసి చాలా హల్చల్ సృష్టించింది. అట్లాగే మన సెక్షన్ ఆఫీసర్ సుకుమార్ని కూడా అటాక్ చేసింది. డ్రైవ్ ఆరున్నర టైంలో డ్రైవ్ చేయడానికి పోతే సెక్షన్ ఆఫీసర్ కూడా అటాక్ చేసింది. ఆయన హాస్పిటలైజ్ చేసాము. తర్వాత ఒక ట్రాక్ని కూడా చిన్నగా ఇంజురీ చేసింది. కాకపోతే ఏం ప్రమాదం ఏం లేదు ఇద్దరికి. ఎంతో కష్టపడి పబ్లిక్ ఏం కాకోకుండా మేము చాలా కష్టపడి విత్ అలాంగ్ విత్ పోలీస్, తర్వాత పత్రికా విలేకరులు కూడా చాలా హెల్ప్ చేశారు మాకు. ట్రాఫిక్ని ఆఫ్ చేసి, హైవే మీద ట్రాఫిక్ ఆఫ్ చేసి half an hour forty five minutes వరకు ఈరోజు ఎలిఫెంట్ని సక్సెస్ఫుల్గా డ్రైవ్ చేశాము. కాకపోతే పబ్లిక్ ఏం కాలేదు. ఒక ఒక ఆవేమో ఆవు దూడ చనిపోయినట్టు ఇప్పుడే గుర్తించాము. తర్వాత ఎవరికి పబ్లిక్ అందరినీ అవేర్ చేసుకుంటూ చాలా ముందుకు తీసుకెళ్ళి ఈ ఆపరేషన్ కొద్దిగా మాన్యువల్గానే మనుషుల ద్వారానే మన ట్రాకర్స్ అందరి హెల్ప్తో, ఆల్ డిపార్ట్మెంట్స్ హెల్ప్తో మనం సక్సెస్ఫుల్గా చేశాము. ఈ ఎందుకు సక్సెస్ఫుల్ అంటున్నా అంటే పబ్లిక్కి ఎవరికి ఏం కాలేదు. ఇంత ఇంత జరిగినా కానీ పబ్లిక్ ఏం కాకుండా మా స్టాఫ్ మేము దెబ్బతిన్నాం కానీ పబ్లిక్ ఏమి కాకుండా మేము అది కాపాడినాము.
సార్, అది.